నీవు దేవుని దృష్టిలో బంగారం లాంటిదానివి, బంగారం లాంటి వాడువే అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ బంగారాన్ని దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడట? ఆయన పరీక్షిస్తాడు. ఎందుకు పరీక్షిస్తాడు అంటే ఆయనకి తెలియక కాదు. బంగారము ప్యూరిఫై చేయబడాలి అంటే దాన్ని తీసుకెళ్ళి అగ్నిలో వేయాలి. ఆ అగ్నిలో వేసినప్పుడు బంగారములో ఉన్న మస్టు అంతా కూడా ఏమైపోద్ది? తొలగిపోద్ది, ఒక ప్రక్కకు వచ్చేస్తుంది. ఆ నిజమైన బంగారం ఏదైతే ఉంటుందో అది మాత్రమే చాలా చక్కగా తేలినప్పుడు దాన్ని వాళ్ళకి కావలసిన మౌల్డ్స్లో వేసి ఆ బంగారు ముద్దలుగా చేస్తూ ఉంటారు. ఆ బంగారంలో మస్టంతా కూడా ప్రక్కకు దిగిపోతూ ఉంటుంది. జాగ్రత్త గమనించిన ఆ సందర్భాలను విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కష్టాలు రావచ్చు, అతి తీవ్రమైన శోధనలు రావచ్చు నీ జీవితంలో. ప్రతి ఘటనలు ఇంక నా వల్ల కాదు, నేను ఇంక నేను జీవించలేనేమో, నేను బ్రతకలేనేమో, నేను పోరాడలేనేమోనన్న పరిస్థితి కొన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చేయచ్చు. But remember, you are gold in the sight of God. నువ్వు దేవుని దృష్టిలో బంగారం అయినప్పుడు ఆ సందర్భాల్లో దేవుడు ఆ బంగారాన్ని పరీక్షిస్తాడు. నిన్ను నాశనం చేయాలని కాదు, మరింతగా నిన్ను మెరుగుపెట్టాలని. Praise the Lord. మరింతగా నువ్వు ప్రకాశించాలని, మరింతగా నువ్వు దేవుని కోసం వెలగాలని, మరింతగా నువ్వు దేవుని కార్యాల్లో స్థిరంగా నిలబడాలని దేవుడు కొన్నిసార్లు శ్రమ కొలిమి నీ జీవితంలో అనుమతిస్తాడు. శ్రమలు లేని క్రైస్తవ జీవితం నిజమైన క్రైస్తవ జీవితం కాదన్నాడు దేవుని సేవకుడు. చిన్నదో పెద్దదో ఏదో ఒక సవాలు, ఏదో ఒక శ్రమ నీ జీవితంలోకి వస్తున్నాడు నువ్వు క్రీస్తు ప్రభువును అంగీకరించినందుకు, ఆయన వెంబడించినందుకు, ఆయన కలిగి ఉన్నందుకు కొన్నిసార్లు నీ జీవితంలో అలాంటి పరిస్థితులు వస్తాయి.